పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడైన మా తండ్రి, నీవు నమ్మదగిన దేవుడవు. నీకు స్తోత్రము, నీకు స్తోత్రం నాయన. నీ వాగ్దానములన్నీ సత్యములు, అవి నమ్మదగినవి తండ్రి. మా ప్రభా తండ్రి, నిన్ను ఎంతగానో మేము స్తుతిస్తున్నాము. నీ కృప మా ఎడల హెచ్చుగానున్నది, నీ విశ్వాస్యత తరతరములు నిలుచును తండ్రి. ప్రభా, మేము మేము నిన్ను స్తుతిస్తున్నాము. నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుమని కీర్తనాకారుడు చెప్పినట్లుగా తండ్రి, మేము నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నిన్ను కొనియాడుతూ నాయన నీకే మహిమా ప్రభావంలో ఆరోపిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీవు అనేకమైనటువంటి వాగ్దానములు ఈ లోకంలో ఇచ్చావు. మాకెప్పుడు ఏది అవసరమైనా కూడా మేము నీ సహాయంనకే వస్తాము తండ్రి. మీరు మమ్మల్ని ఆదుకొని సహాయం చేసే దేవుడవు. మేము మొరపెట్టినప్పుడు మాకు జవాబిచ్చే దేవుడవు తండ్రి. మా నరులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు కనుక మేము నీ సన్నిధికే వస్తాం ప్రభా. మాకు ఎప్పుడు సహాయం అవసరమైనా నీ సన్నిధిని ఆశ్రయిస్తాము తండ్రి. ఈ లోకంలో రాజులను కూడా మేము ఆశ్రయించవలసిన పని లేదు, కానీ నిన్ను మాత్రమే ఆశ్ర ఆశ్రయిస్తాము. నీవు మాకు సహాయుడవు ప్రభా, నీవు నమ్మదగిన దేవుడవు. ఎంత కష్టంలో ఉన్నప్పటికీ నీవు మాకున్నావని మేము జ్ఞాపకం చేసుకున్నట్టుకు మాకు సహాయం చేసి మేము ఎల్లప్పుడూ కూడా నిన్ను మాత్రమే ఆశ్రయించినట్లుగా మాకు కృప చూపించండి. ఎల్లవేళలా నీపై ఆధారపడుటకు మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీవు సంతోషంతో మాకు సహాయపడుటకు సిద్ధంగా ఉంటావని మేము అర్థం చేసుకునేలాగా మాకు సహాయం చేయండి. అవును ప్రభా, నీవు సిద్ధ సిద్ధమైన మనస్సుతో ఉన్న దేవుడవు మా ప్రభా తండ్రి. మమ్మలను క్షమించుటకు సిద్ధ మనసు, మాకు సహాయం చేయుటకు సిద్ధ మనసు. మా తండ్రి, మమ్మలను ప్రేమించి మమ్మల్ని మా పాపములన్నింటినీ ఏవి కూడా గుర్తు చేసుకోకుండా మమ్మల్ని ఆదరించే దేవుడవు తండ్రి. ప్రభా, ఎంత పాపులమైనా నీకు మొరపెడితే చాలు ప్రభా, మేము ఉన్న పాటున నీ దగ్గరికి వచ్చి నీ సన్నిధిలో మేము నీ సన్నిధిని మేము ఆశ్రయించినప్పుడు నీవు మాకు సహాయం చేసే దేవుడవు తండ్రి. మేము ఆ విధమైన నమ్మకం నమ్మకం కలిగి ఉండడానికి మాకు సహాయం చేయండి. మాకు నమ్మకం తక్కువైతే మాకు అపనమ్మకం కలగకుండా మాకు మాకు సహాయం చేయ తండ్రి. విశ్వాసంతో మమ్మల్ని నింపుము తండ్రి. నీ కృపలో మమ్మల్ని నడిపించుము తండ్రి. దేవా, గొప్ప దేవా, నీవు మా దేవుడవు, ఆపత్కాలం నందు నమ్ముకొనదగిన సహాయకుడవు తండ్రి. ప్రభా, నీకు మొరపె నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చేదనని చెప్పిన దేవా, నీకు స్తోత్రములు, నీకు మొరపెడుతున్నాము తండ్రి. మా ప్రభా, మేము ఎల్లప్పుడూ కూడా నిన్నే ఆశ్రయించుటకు మాకు సహాయం చేయండి. మా తండ్రి, మాకు ఎన్నోసార్లు మేము సొంత వాళ్ళను నమ్ముతాం, కానీ వాళ్ళెవరూ మాకు సహాయం చేయకపోవచ్చు. మేము ఎవరినైతే విశ్వసించి ఎవరినైతే వీళ్ళని అడిగితే చాలు మాకు సహాయం చేస్తారు అని అనుకుంటామో వాళ్ళే ఆ దినాన మా కష్ట సమయంలో మాకు సహాయం చేయలేని స్థితిలో ఉండవచ్చు, లేదా చేయాలని ఉన్నా చేయలేకపోవచ్చు. కానీ నీవు మాత్రం మమ్మల్ని విడిచిపెట్టే దేవుడవు కాదు. ఎవరైనా విడనాడొచ్చు, కానీ తల్లి అయినా తండ్రి అయినా విడనాడతారేమో, కానీ నీవైతే విడనాడవు ప్రభా. అనుకోని ఆపదలలో చిక్కుకున్నప్పుడు నీవు మా వెంట ఉండి మమ్మల్ని రక్షించే దేవుడవు ప్రభా. మేము ఒక్కొక్కసారి ప్రార్థించడానికి కూడా వీలు లేని పరిస్థితులలో ఉంటాము మా తండ్రి. అసలు ప్రార్థన చేయడానికి కూడా శక్తి చాలని స్థితులలో ఉంటాము ఒక్కొక్కసారి తండ్రి ప్రభా. మాకు దిక్కుతోచని స్థితిలో మేము ఉంటాము. యెహోషాపాతు ఏ విధంగా అయితే నీ సన్నిధికి వచ్చి మాకు దిక్కు తోచడం లేదు అని అడిగాడో, ఆ విధంగా మేము దిక్కుతోచని స్థితిలో అసలు నిన్ను కూడా అడగలేని స్థితిలో ఉండొచ్చేమో. కానీ మీరైతే ప్రభా ఎంత నమ్మదగిన దేవుడు అంటే ఎలాంటి కష్ట పరిస్థితులలో మేమున్నా మాకు మమ్మల్ని ఆదుకొని మాకు సహాయం చేసే దేవుడవు తండ్రి. నీకు మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము మా తండ్రి. అబ్రహాం మొదలుకొని క్రొత్త నిబంధనలోని అనేక మంది భక్తులు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి అనేక మంది భక్తుల జీవితాలలో నీవు చూపించే ప్రేమ, కృప, సమయానుకూల సహాయము మేము వినినప్పుడు ఎంతో ధైర్యం తెచ్చుకుంటాం తండ్రి. తండ్రి, మే ఎన్నోసార్లు అపజయం పాలైన వారిని, అప్పుల పాలైన వారిని, ఆప్తులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళను ఎందుకు బ్రతకాలి అని ఒక డిప్రెషన్లో కృంగుదలకు గురైనట్టు ఉన్నటువంటి వాళ్ళను కూడా మీరు ఆదుకొని వారిని లేవనెత్తినటువంటి దేవుడవు తండ్రి. ప్రభా, మమ్ములను కూడా లేవనెత్తే దేవుడవు ప్రభా. మా తండ్రి దేవా, మరణ స్థితిలో ఉన్నప్పుడు కూడా తండ్రి నెమ్మదిగా జవాబిచ్చి నీవు ఆదరించే దేవుడవు మా తండ్రి. యోన కష్ట స్థితిలో చేప కడుపులో నుండి ప్రార్థి ప్రార్థించినప్పుడు అతనికి అతనికి నువ్వు జవాబిచ్చావు, అతని ప్రార్థన విన్నావు, అతన్ని కనికరించావు, కాపాడావు నాయన, అతని పాపములు క్షమించావు తండ్రి. అవిధేయతను క్షమించి తండ్రి అతనికి తిరిగి అవకాశం ఇచ్చావు తండ్రి. ఏలియా చనిపోవాలనే తలంపులో ఉన్నప్పుడు అతనిని మెల్లనైన స్వరంతో ఆదరించావు ప్రభా. మెల్లనైన స్వరంతో అతన్ని అతనికి జవాబిచ్చావు ప్రభా. మరణాపేక్షలో ఉన్న అతనిని లేవనెత్తావు తండ్రి. మా తండ్రి దేవా, నీవు అతనికి తన యొక్క కర్తవ్యాన్ని గుర్తు చేసి ముందుకు నడిపించి మార్గం చూపించి తగిన ధైర్యం నిచ్చి నడిపించిన దేవుడవు ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా. సొమ్మసిల్లిన వారిని లేవనెత్తే దేవుడవు, బలాభివృద్ధిని కలుగజేసే దేవుడవు తండ్రి. శక్తి లేని వారికి బలాభివృద్ధి కలుగజేసే దేవుడవు నాయన. అలసిన వారిని ఆదరించే దేవుడవు, ఊరడించే దేవుడు మా తండ్రి. గొప్ప దేవానికి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా.
మా తండ్రి దేవా, సంతానం లేని స్త్రీలు మొరపెట్టినప్పుడు వారికి సంతానం ఇచ్చి ఆదుకున్నావు ప్రభా. శత్రువులు తరుముచున్నటువంటి దావీదును అనేక మార్లు శత్రువుల బారి నుంచి తప్పించి రక్షించావు తండ్రి. అతనికి కావాల్సిన ఆదరణనిచ్చావు, అతనికి కావాల్సిన నెమ్మదినిచ్చావు, ధైర్యంనిచ్చావు, ఆ పోరాటాన్ని పోరాడగలిగే శక్తిని అతనికి ఇచ్చావు ప్రభా. తండ్రి, అతనికి ఇచ్చినటువంటి ఆ ధైర్యము, ఆ యొక్క ఆ నెమ్మది, ఆదరణ, కష్ట సమయంలో నీవు చూపించినటువంటి ఆ నమ్మకత్వాన్ని బట్టి దావీదు నీ హృదయానుసారుడుగా పేరు తెచ్చుకున్నాడు ప్రభా. మా తండ్రి దేవా, మేము అనుభవపూర్వకంగా అది అర్థం చేసుకొని మా జీవితాలలో నువ్వు చేస్తున్న అనేక సహాయాలు కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి ప్రభా, అయినా అవి చాలా ఇంపార్టెంట్వి. అలాంటి సమయాల్లో అసలు ఇప్పుడు నాకు సహాయం ఎలా దొరుకుతుంది అని ఎంతగానో భయపడుతున్నటువంటి సమయంలోనూ మాకు సహాయం చేసిన దేవుడవు తండ్రి. ఎంత గొప్ప దేవుడు మీరు మాకున్నారు మా ప్రభా. ఎంత ధైర్యం తండ్రి మాకు. మా ప్రభా, నీ కృపను బట్టి, నీ యొక్క సహాయంను బట్టి తండ్రి మేము ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మేము నీ పైన విశ్వాసంతో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. యోసేపు శోధనలో పడకుండా తప్పించావు తండ్రి, అతన్ని ఉన్నత స్థితిలో కూర్చోబెట్టావు ప్రభా. మా తండ్రి, అతన్ని ఎంత కాపాడావు, ఎంతగా తోడున్నావు తండ్రి. అవును ప్రభా, నిన్ను నమ్మిన బిడ్డలను నువ్వు ఎప్పుడు కూడా వదిలిపెట్టవు, వారికి తోడుగా ఉండేటువంటి దేవుడవు. మాకు కూడా తోడుగా ఉంటావని మేము నమ్ముతున్నాము. షద్రకు, మేషాకు, అబేద్నెగోలను, దానియేలును వారి కష్టములలో ఆదుకొని ఆదరించిన తండ్రి ప్రభా, రక్షించిన దేవుడవు మా ప్రభా తండ్రి. పేతురును, పౌలును, ఇంకా ఇతర శిష్యులను చెరలో నుండి విడిపించిన దేవుడవు ప్రభా. వారికి ఇచ్చిన ధైర్యం అంతా ఇంత కాదు మా తండ్రి, వారికి ఇచ్చిన జ్ఞానం అంతా ఇంత కాదు. వారు పామరులు తండ్రి, అయినా తండ్రి నీవు వారికి ధైర్యం ఇచ్చి మరి గొప్ప శక్తినిచ్చి పరిశుద్ధాత్మని ఆదరణనిచ్చి ప్రభా వారు ఎంతో ధైర్యంగా ఈ లోకంలో నీ యొక్క వాక్యమును ప్రకటించడానికి వారికి ఇచ్చిన శక్తిని బట్టి తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అలాంటి శక్తిని మాకు కూడా అనుగ్రహించి మేము కూడా నాయన ఈ లోకంలో నిన్ను గురించి చెప్పే కృపను దయచేయండి. మా జీవితాలలో నువ్వు మమ్మల్ని ఆదుకున్న విధానాన్ని గుర్తు చేసుకొని మేము నీకు ఎల్లప్పుడూ నిన్ను ప్రకటించేవారుగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, నీ యొక్క శక్తి అపారమైనది నాయన. ప్రభా, నీకున్నటువంటి సూపర్ న్యాచురల్ పవర్తో ప్రభా నీవు నీ భక్తులను ఆదుకునే దేవుడవు తండ్రి. నిన్ను ఆశ్రయించిన వారిని నువ్వు ఎన్నటికీ విడనాడే దేవుడవు కాదు, ఎడబాసే దేవుడవు కాదు నాయన. మా ప్రధాన యాజకుడవు నీవు తండ్రి. శోధనలలో మేము పడినప్పుడు వెంటనే మాకు నీ మాట వినిపించి మమ్మల్ని దాని నుండి బయట పడవేయగల శక్తిమంతుడవు. నీ వాక్యము మాకు దీపముగా ఉండినట్లుగా సహాయం చేయండి. మమ్మల్ని బ్రతికించే వాక్యముగా ఉండినట్లుగా మేము ఎల్లప్పుడూ నీ వాక్యంను ఆశ్రయించినట్లుగా సహాయం చేయండి ప్రభా.
తండ్రి, నీవు ఎంత గొప్ప దేవుడవు తండ్రి. నీ సొంత కుమారుణ్ణి మాకు బలిగా ఇచ్చివేశావు ప్రభా. అంత గొప్ప ప్రేమతో మమ్మల్ని నీవు కాపాడుతూ ఉన్నావు. మేము భయపడవలసిన అవసరం లేదు తండ్రి. ఈ లోకంలో మాకు ఇది లేదు అది లేదని మేము అనుకుంటాం, కానీ ప్రభా నీవు నీ సొంత కుమారునే ఇచ్చివేసిన దేవుడవు. మాకేదైనా కొదువగలిగితే మాకు ఇవ్వకుండా నువ్వు వెనకాడతావా తండ్రి? మేము ఆ విషయాన్ని మేము ఎందుకు అర్థం చేసుకోలేము? చాలాసార్లు అర్థం చేసుకోక ప్రభా మాకు ఇది లేదు అది లేదు అని ఎన్నోసార్లు సణుగుతూ ఉంటాం తండ్రి. అయితే ప్రభా మాకేది అవసరమో, ఎప్పుడు ఏది అవసరమో, అది ఏ సమయంలో మీరు మాకు ఇవ్వాలనో మీరు ఎరిగినటువంటి దేవుడు. మాకేది మంచిదో మీకు తెలుసును. అయితే మేము నీ చిత్తానుసారంగా అడుగుటకు మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము ఎల్లప్పుడూ నీకు నీ పైన ఆధారపడుతూ నీ మా కష్టంలో నీకు మొరపెట్టే మనస్సును మాకు దయచేయము. ధైర్యంతో జీవించగలుగుటకు సహాయం చేయండి. అపవాదిని ఎదిరించే కృపను మాకు దయచేయండి. ధైర్యం అనుగ్రహించండి. అవును ప్రభా, మీరు మాకు పిరికితనం గల ఆత్మనివ్వలేదు, కానీ శక్తి కలిగినటువంటి ఆ ఆత్మ, సహాయం కలిగినటువంటి ఆత్మనే నీవు మాకు ఇచ్చి ఉన్నావు. దేవా ప్రభా, నీకు స్తోత్రం. వాక్యం చదివి అనుసరిస్తూ ఆ విధంగా జీవించడానికి మాకు నేర్పించండి ప్రభా. మా తండ్రి, మా కష్ట స్థితిలో మాకు దాగుచోటు నీవే. ఆపత్కాలంలో నీవు మమ్మను నీ పర్ణశాలలో దాస్తావు ప్రభా. శత్రువులు మమ్మను తరిమినప్పుడు వారికి మేము కనబడకుండా వారికి గుడ్డితనం కలుగజేయవాడవు నీవే. మా చుట్టూ అగ్ని కంచెను వేసే దేవుడవు తండ్రి ప్రభా. అది మాకు తెలియదు, కానీ మీరు మా వెనక ఎన్నో కార్యములు, అద్భుత కార్యములు చేస్తూ ఉంటావు. మేము అవన్నీ గమనించలేము, కానీ అనుదినం అనుక్షణం తండ్రి మీరు మాకు తోడైండి మమ్మల్ని కాపాడుతున్న దేవుడు. నీ పా నీ యొక్క దూతలకు ఆజ్ఞాపించి మా పాదములకు రాయి తగులకుండా కాపాడే దేవుడవు తండ్రి. మా ప్రభా తండ్రి, మా వెనుక వస్తూ మాకు ఉన్నటువంటి ఆపదలన్నింటిని కూడా తప్పిస్తూ రక్షిస్తూ మమ్మల్ని నడిపించే దేవుడవు ప్రభా. మా తండ్రి, నిరంతరం కాస్తున్నటువంటి దేవుడు, కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడుతున్నటువంటి దేవుడవు కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. నెహెమ్యా అడిగిన వెంటనే అతనికి సహాయాన్ని ఇచ్చిన దేవుడవు తండ్రి ప్రభా. బైబిల్ గ్రంథంలోనే మాత్రమే కాదు, బైబిల్ గ్రంథంలో అనేక మందికి మీరు చేసిన ఆ ఆకస్మిక సమయాలలో, ఆపత్కాలంలో మీరు వారిని ఆదుకున్న విధానాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అదేవిధంగా నేటి కాలంలో కూడా అనేక మంది భక్తులకు మీరు చేసినటువంటి ఆ సహాయము, ఆపత్కాలమందు మీరు వారిని ఆదుకున్న విధానాన్ని మేము జ్ఞాపకం చేసుకుని నీకు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మరి మాతో కూడా, మాకు కూడా అదే విధంగా తోడుగా ఉండండి. మా అధికారులతో మేము మాట్లాడినప్పుడు మాకు మాట్లాడే అది జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. సమయానుకూలంగా ఏ విధంగా మాట్లాడాలో మాకు నేర్పించండి మా తండ్రి ప్రభా. నీ యొక్క పరిశుద్ధాత్ముని సహాయంతో ప్రభా మమ్మల్ని చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. జ్ఞానంతో నడుచుకున్నట్లుగా సహాయం చేయండి. మా మాటలు ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్లు రుచికరంగా ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. నాయన భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య, స్నేహితుల మధ్య ఉన్న ప్రతి కష్టమును, ఇబ్బందిని తొలగించుకొనుటకు నీ సహాయం కొరకే మేము ప్రార్థించినట్లుగా, మనుషుల మీద ఆధారపడకుండా నీకు మాత్రమే మొరపెట్టుకున్నట్లుగా సహాయం చేయండి. నీవు పెం నీవు పంపే సహాయము అద్భుతమైన సహాయము. ఆ సహాయం కొరకు మేము అడగాలి తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఎంత కష్టంలో ఉన్న వారికైనా కూడా మీరు సహాయం చేస్తారు. ఏ ఎలాంటి కఠినాత్ములైనటువంటి అధికారుల మనసులన్నీ మార్చగలవు, చట్టములను మార్చగలవు తండ్రి. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతే రక్షణ లేకుండా ఉన్నారో అలాంటి వాళ్ళ హృదయాలను మీరు మార్చగలిగిన దేవుడు తండ్రి. ప్రభా, ఎంతమంది తల్లిదండ్రులు తమ పిల్లల కొరకు, రక్షణ లేని పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నారో, మొరపెడుతున్నారో ప్రభా, మీరు విని సహాయం చేసే దేవుడు తండ్రి. మేము అడుగుతున్నాం ప్రభా, ప్రతి ఒక్కరిని రక్షణలోనికి నడిపించు, వారి హృదయములను మార్చండి మా తండ్రి దేవా. మరి వ్యసనములతో బాధపడుతున్న వారు ప్రభా, బంధకాలలో ఉన్నటువంటి వారికి యేసునామములో విడుదల కలుగును గాక. సంపూర్ణంగా వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఏ సమయానికి ఏ సహాయం కావాలో అది నీవే ఎరుగుదువు. మా సమస్యలు అన్నీ మీరు ఎరుగుదురు. మా హృదయ ఆలోచనలు, మా హృదయంలో ఉన్న సమస్యలు, మా హృదయంలో ఉన్న దుఃఖము, వేదన సమస్తం మీరు ఎరిగిన దేవుడు తండ్రి. మేము నమ్మకంతో ధైర్యంతో ఉండగలుగుటకు సహాయం చేయండి. నీ పైన నిన్ను ఆశ్రయించి నిశ్చ మరి మేము ఎంతగానో నిశ్చింతగా ఉండగలిగే కృపను దయచేయండి మా ప్రభా. నాయన, మాకు నిరీక్షణ కలిగిన హృదయాన్ని ఇవ్వండి మా తండ్రి. తగిన కాలమందు నీవు సమస్తం చేస్తావని మేము ఎదురు చూసే కృపను దయచేయండి మా తండ్రి. తప్పు మార్గంలో మేము పోతున్నప్పుడు నీవు మాకు ఇదిగో ఇది మార్గం అని చూపించేలాగా తండ్రి, ఆ ఆ యొక్క వినగలిగే చెవిని, నీ స్వరాన్ని వినగలిగే చెవిని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఏ ఆపద వస్తున్నా అది కూడా మీరు తెలియజేసే దేవుడు కనుక నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఇంత గొప్ప దేవుడో ప్రభా, మా మాటలు ఆలకించే దేవుడవు కాబట్టి మేము నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా జీవితంలో మేము నీకు అప్పగించుకునే ధైర్యంతో, నిరీక్షణతో ఉండగలుగుటకు సహాయం చేయమని నిన్ను నిన్ను ప్రాధేయపడుతూ వేడుకుంటూ అడుగుతున్నాం ప్రభా. మేము మా మనవి వినినందుకు నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇదినంతా కూడా నాయన మరి ఎవరెవరు ఎలాంటి సమస్యల్లో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి. యేసునామములో ప్రతి ఒక్కరిని కాపాడండి, రక్షించండి మా దేవా. ఈ దినం పనులలో, ఉద్యోగ జీవితాలలో తోడుగా ఉండండి. ప్రతి ఒక్కరి ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఉన్నత స్థితిని వారికి అనుగ్రహించండి దేవా. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి తండ్రి. నిరుద్యోగ పరిస్థితులలో ఉన్నటువంటి వారికి తప్పకుండా మార్గములు తెరిచి వారికి ఒక మంచి ఉద్యోగము లేదా ఒక మంచి మార్గము వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎంతమంది అయితే వివాహముల కొరకు ప్రార్థి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా తండ్రి, మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్న బిడ్డలను దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీకు అసాధ్యమైనదైతే ఏదీ లేదు మా ప్రభా, నువ్వు సమస్తము చేయగలిగిన దేవుడు తండ్రి. మరి కుటుంబాలలో సంతోషము సమాధానం అనుగ్రహించండి. కలతలు మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం మా ప్రభా తండ్రి. చిన్నారులను దీవించండి. వారిని చక్కటి మార్గంలో పెంచడానికి ప్రతి ఒక్కరికి, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. అదేవిధంగా వృద్ధులను దీవించి వారందరూ కూడా మం మంచి ఆరోగ్యంతో ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. అప్పుల సమస్యల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారికి ప్రభా సహాయం చేయండి. వారికి అనేక మార్గంలో చూపించి తండ్రి వారు విడుదల పొందినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి స్వస్థత అనుగ్రహించండి తండ్రి. ఎన్నో భయంకరమైన వేదనకరమైన పరిస్థితులలో అనేక మంది ఉన్నారు. వారికి స్వస్థత దయచేయండి. మీరు ముట్టండి, స్వస్థపరచండి. ఈ దినం సర్జరీలో గుండా వెళ్తున్న వారికి కావాల్సిన శక్తిని, బలంను అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఎంతోమంది ప్రభా మరి క్యాన్సర్ వ్యాధులతో, కిడ్నీ వ్యాధులతో, heart problems, lungs problems, brain problems, liver problems, kidney సమస్యలతో బాధపడుతూ ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్కరిని లేవనెత్తి స్వస్థపరిచి సంపూర్ణంగా వాళ్ళను బాగు చేయండి ప్రభా. ఊపిరాడని స్థితిలో ఉన్నటువంటి వారికి తండ్రి త్వరగా రిలీఫ్ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వారు తీసుకున్న ట్రీట్మెంట్ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. దేవా తండ్రి, ఆ కుటుంబానికి మీరు ఆదరణ దయచేయమని వేడుకొంచున్నాం. డాక్టర్లకు మంచి జ్ఞానము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎంతమంది ఈ ప్రార్థన ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఉన్న ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. ప్రపంచమంతటా శాంతిని, సమాధానం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభానైనా మరి ఇజ్రాయెల్ దేశంను దీవించండి ప్రభా. మరి యెరూషలేముని దీవించి వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశంను దీవించండి. మా దేశంలో ఉన్నటువంటి భయంకరమైన పరిస్థితులను బాగు చేయండి నాయన. మీరే ప్రభా సమస్తం చేయగలరు తండ్రి. ప్ర మీ యొక్క పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి. అన్యాయములు అక్రమములు అరికట్టండి తండ్రి. మా ప్రభా, మరి సేవకులను ఆశ్రయించి వారికి మీ కాపుదల, భద్రత అనుగ్రహించండి. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను అందరినీ దీవించి అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరికి న్యాయం అవసరమో వారికి మీరే న్యాయం చేయండి ప్రభా. వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడు. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, నిరాధారులు, నిరాశ్రయులు ప్రభా, మరి అనాథలుగా ఉన్న వృద్ధులు, చిన్నారులు ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి తండ్రి. వారి పట్ల మీరు గతంలో చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారికి ఉన్న ప్రతి సమస్యను తొలగించి వారికి సంపూర్ణమైన సమాధానము, సంతోషం అనుగ్రహించండి. నీ సన్నిధి కాంతిని వారి పైన ఉదయింపజేసి ప్రభా నీ యొక్క ఆశీర్వాదములు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇది మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.